చూసుకున్నట్లయితే telangana లో విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త.
మంచి డ్రెస్సులు వేసుకొని రమ్మని.
మరి అది మంచిది కదా భూమాత.
ఆటల పీరియడ్ తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం.
మాత
సారీలా అమ్మా, మళ్ళీ స్కిట్లో ఉన్నాను.
గతంలో ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలో తప్పనిసరిగా ఆటల పీరియడ్ అయితే ఉండేది. కాలక్రమంలో అది కనుమరుగైంది.
వేసుకెళ్ళి నీకే పరుపు అనుకుంటున్నావా?
దాని ఫలితాలు ఎలా ఉంటాయన్నాయో మనమంతా కూడా గమనిస్తూనే ఉన్నాం అని ఉప ముఖ్యమంత్రి అయితే అన్నారు.
ఎవరి వాళ్ళు.
దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేటు, కార్పొరేట్ బడుల్లో కూడా తప్పనిసరిగా స్పోర్ట్స్ పీరియడ్ ఉండేలా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లయితే తెలిపారు.
ఈ బాయ్ అగో.
జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని telangana రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉద్యోగులకు 3 రోజుల పాటు నిర్వహించే క్రీడోత్సవాలను కూడా ఎల్బీ నగర్లో నిర్వహిస్తామని చెప్పారు. అయితే ముఖ్యంగా రాష్ట్రంలో క్రీడా విశ్వవిద్యాలయంలో ఏర్పాటుతో పాటు భవిష్యత్తులో దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే telangana రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున క్రీడాకారుల ప్రాతినిధ్యం ఇక్కడ పెరుగుతుందన్నారు. ముఖ్యంగా విద్యార్థులకు ఏదైతే స్కూల్లోని గేమ్స్ పీరియడ్ అయితే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని, ప్రైవేటు స్కూల్లో ఏ స్కూల్లో అయినా సరే అది ఖచ్చితంగా అమలు చేయాలని, విద్యార్థులకు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా ఆటల పీరియడ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మ్యాండేటరీ తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీంతో విద్యార్థులందరికీ కూడా ఒక అదిరిపోయే శుభవార్త. ఎందుకంటే వారికి ఖచ్చితంగా ప్రతిరోజు కూడా గేమ్స్ పీరియడ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.